ఎన్నికలు సమీపిస్తున్న వేళ మావోయిస్టులు యాక్టివేట్ అయ్యారా? అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య మావోల పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. తాజాగా సిద్దిపేట జిల్లా తోగుట మండలం పెద్ద మాసాన్పల్లిలో హిరిటో కంపెనీకి వ్యతిరేకంగా మావోయిస్టు పేరిట పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. అక్రమంగా తీసుకున్న భూములను పేదలకు తిరిగి ఇవ్వాలని ఆ లేఖలో ప్రస్తావించారు. పేదల నుండి తీసుకున్న భూముల్లో కంపెనీలు పెట్టాలని ప్రయత్నిస్తే క్షమించేది లేదని పేర్కొన్నారు. పెట్టుబడిదారుల కోసం కొమ్ము కాస్తే ప్రజాకోర్టులో శిక్షిస్తామని ఘాటు వార్నింగ్ ఇచ్చారు. ఇక సిద్దిపేట జిల్లాలో కలకలం రేపుతున్న మావోయిస్టుల పోస్టర్లకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి బాసిత్ అందిస్తారు. బాసిత్, డీటెయిల్స్ ఇవ్వండి.
నక్సల్స్ ప్రభావిత ప్రాంతమైన తోగుట మండలం పెద్దమాసాన్పల్లి గ్రామంలో నిన్న కొన్ని పోస్టర్లు వెలవడం జరిగింది. ఆ ప్రాంతంలో హెటోరో పరిశ్రమకు వ్యతిరేకంగా సిపిఐ మావోయిస్ట్ పార్టీ పోస్టర్లు వేసి, అదేవిధంగా అక్కడ ఉన్న ఒక రూమ్ కూడా వాల్ రైటింగ్ చేయడం జరిగింది. హెచ్చరిస్తూ హెచ్చరికలు జారీ చేస్తూ వాల్ రైటింగ్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ అక్రమంగా పేదల నుండి తీసుకున్న భూములను పేదలకి తిరిగి ఇవ్వాలని చెప్పి, మరి ఆ పేదల నుండి తీసుకున్న భూములలో ఎలాంటి పరిశ్రమలు నిర్మాణం చేయొద్దు, పరిశ్రమలో నిర్మాణం చేస్తే ఖబర్దార్ అంటూ ఆ వాల్ రైటింగ్ లో వేయడం జరిగింది ప్రతిభ. దాంతోపాటు ఈ పరిశ్రమ హెటరో పరిశ్రమ అక్కడ నిర్మిస్తున్నట్టు సమాచారం ఉంది మనకు. ఆ హెటరో పరిశ్రమకు కేటాయించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాళ్ళు ఆ పోస్టర్లను వేసినట్టు సమా సమాచారం ఉంది. పెట్ట పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తే ప్రజాకోర్టులో శిక్షిస్తాం శిక్షిస్తామంటూ కూడా వాళ్ళు హెచ్చరికలు జారీ చేశారు. Pratibha.
Right Basit, thanks for the details.